కింగ్ సరైన టైంలో ఎంట్రీ ఇస్తే ఎట్లా ఉంటుంది? నిన్న అట్లా ఉంది విరాట్ కొహ్లీ ఆట. ప్లే ఆఫ్స్కి వెళ్లాలంటే గెలిచి తీరాల్సిన మ్యాచ్లో విజయం కోసం గుజరాత్ టైటాన్స్ పోరాడుతుంటే అసలు వాళ్లకు మ్యాచ్పై ఆశలే లేకుండా చేశాడు విరాట్ కొహ్లీ. కెప్టెన్ ఫాఫ్ డుప్లెసీతో కలిసి 148 పరుగుల టార్గెట్ చేస్ చేసిన విధానం కానీ, ఫస్ట్ ఓవర్లోనే వింటేజ్ స్టైల్ బ్యాటింగ్ చూపిస్తూ కొట్టిన 2 సిక్సులు కానీ, 36 ఏళ్ల వయసులో తన ఫిట్నెస్ను నిరూపించుకుంటూ గుజరాత్ బ్యాటర్ షారుఖ్ ఖాన్ను రన్అట్ చేసిన పద్ధతి కానీ, వాహ్, ఇది కదా విరాట్ కొహ్లీ అంటే అనిపించేలా చేశాయి. కోహ్లీ చేసిన రన్అట్కి సహచర ఆటగాడు క్యామరూన్ గ్రీన్ ఆశ్చర్యపోయి కనిపించాడు. ఇక బ్యాటింగ్లో అయితే వింటేజ్ మోతే. 148 పరుగుల లక్ష్య ఛేదంలో మొదటి ఓవర్ వేసిన మోహిత్ శర్మనే టార్గెట్ చేశాడు విరాట్ కొహ్లీ. మొదటి ఓవర్ రెండో బంతి ఆఖరి బంతులను స్టాండ్స్లోకి పంపించాడు. ఆ ఆఖరి బంతి కొట్టిన సొగసైన సిక్సర్ అయితే విరాట్ కోహ్లీకే సాధ్యమైన షాట్. అసలు ఏం టైమింగ్! మరోవైపు ఫాఫ్ కూడా రెచ్చిపోవడంతో పవర్ ప్లే ముగిసే సమయానికే 92 పరుగులు పెట్టగలిగింది ఆర్సీబీ. 27 బంతుల్లో 2 ఫోర్లు 4 సిక్సర్లతో 42 పరుగులు చేసిన కోహ్లీ ఈ సీజన్లో మొత్తం 11 మ్యాచ్ల్లో 542 పరుగులు చేసి ఆరెంజ్ క్యాప్ను తన దగ్గరే పెట్టుకున్నాడు. వరుసగా ఆర్సీబీ 3 విజయాలు సాధించడంతో ప్లే ఆఫ్ రేసులోకి దూసుకురావడంతో పాటు కోహ్లీ ఇప్పుడు చూపిస్తున్న ఈ భయంకరమైన ఫామ్ T20 world కప్లో టీమిండియాకు అద్భుతమైన అడ్వాంటేజ్ కానుంది.